పాశ్చాత్య సంస్కృతి ప్రభావం భారతదేశం మీద కూడా పడుతుంది. ఇక్కడ పెళ్ళిళ్ళు, వైవాహిక బంధానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా పాశ్చాత్య సంస్కృతిని భారతీయ యువతీ యువకులు పాటించడం అనేటువంటిది కొన్ని మంచి విషయాల్లో ఓకే, కానీ పెళ్ళి చేసుకుందాం, పిల్లల్ని మాత్రం కనొద్దు అనేటువంటిది ఒక కొత్త సంస్కృతి. పాశ్చాత్య దేశాల్లో దీన్ని ఏమంటారు అని అంటే dual income no kids, DINKs అని పిలుస్తారు. డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్, ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ఇద్దరం ఉద్యోగాలు చేసుకుందాం, ఇద్దరం సంపాదిద్దాం, పిల్లలు మాత్రం వద్దు. ఈ సంస్కృతి. పిల్లలు వద్దు అని అంటే పిల్లలు తర్వాత ఆదాయం సంపాదించి ఒక ఇల్లు కట్టుకొని చెరొక కారు కొనుక్కొని ఏ ఆదాయానికి ఇబ్బంది లేదనుకున్నప్పుడు అప్పుడు పిల్లల గురించి ఆలోచిద్దాం. ఈ సంస్కృతి పాశ్చాత్య దేశాల్లో బాగా ఉంది. ఇది ఇటీవల కాలంలో భారతదేశంలో కూడా పెరుగుతుంది అని లాన్సెట్ అనేటువంటి ఒక సంస్థ జరిపినటువంటి సర్వేలో తేలినటువంటి అంశం. దీనివల్ల భారతదేశంలో సంతానోత్పత్తి నిష్పత్తి అనేది తగ్గుతూ వస్తుంది. ఈ సంతానోత్పత్తి రేటు తగ్గుతూ వస్తుంది భారతదేశంలో. మనం ఒకసారి గమనిస్తే 1950లో సంతానోత్పత్తి రేటు భారతదేశంలో 6.18% ఉంది. ఇప్పుడు సంతానోత్పత్తి రేటు 2021కి వచ్చేసరికల్లా 1.91కి తగ్గిపోయింది. అంటే జననాల రేటు తగ్గుతూ వస్తుంది. దీనివల్ల చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఉండొచ్చు. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగినటువంటి దేశాల్లో మొదట చైనా, ఆ తర్వాత భారతదేశం ఉన్నాయి. చైనా కూడా ఒక్క కిడ్ ఒక్కళ్ళే, లేదంటే ఒక్కళ్ళు కూడా అవసరం లేదు, మీరు దత్తత తీసుకోండి అనేటువంటి దాని మీద వాళ్ళు పిలిపివ్వటం ఇవన్నీ. ఇప్పుడు చైనాలో జననాల రేటు తగ్గిపోవటం వల్ల అక్కడ ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తుంది. దీంతో చైనా ప్రభుత్వం ఒక విచిత్రంగా చిచువాన్లో అనుకుంటాం ఒక ప్రకటన చేసింది. మీరు పెళ్ళైనా కాకపోయినా యువ జంటలు పిల్లల్ని కనొచ్చు, పెళ్లి చేసుకోకపోయినా పిల్లలు కనొచ్చు అని. పిల్లల్ని కన్నందుకే కాదు, మీరు రిజిస్టర్ చేసుకోండి మా దగ్గర, ప్రభుత్వం దగ్గర. పెళ్ళైనటువంటి జంటలకి ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలు ఉంటాయో అవి కూడా పెళ్లి కానటువంటి వాళ్ళకి కూడా ఇస్తాం, పిల్లల్ని కనే వాళ్ళకి.
ఆ జంటలకే కాదు, వాళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకు పౌష్టికాహారం, పిల్లలకు కావాల్సినటువంటి ఇప్పుడు పథకాలు ఉంటాయి కదా, అవన్నిటిని కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తామంటున్నారు. వాళ్ళు ఆ విధమైనటువంటి పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకప్పుడు మేమిద్దరం మాకిద్దరు అనే నినాదాల దగ్గర నుంచి మేమిద్దరం మాకొక్కళ్ళు అలాంటి నినాదాలు వచ్చినాయి. ఇటీవల చంద్రబాబు నాయుడు ఆయన మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటీవల ఒక ప్రకటన కూడా చేశాడు. ఎస్, కుటుంబ నియంత్రణ పాటించాలి అని నేనే చెప్పాను, ఇప్పుడు కుటుంబ నియంత్రణ వద్దు, పిల్లల్ని కనండి అని చెప్తున్నాను అనేటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరకు మించి పిల్లలు ఉంటే వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులు. ఈ విధంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి 73, 74 రాజ్యాంగ సవరణలో ఇవి కూడా ఒక అంశంగా అప్పుడు ఆంధ్రప్రదేశ్ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ వచ్చింది. దాన్ని ఇప్పుడు మేము తొలగిస్తాము, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో మేము దాని మీద బిల్లు తీసుకొచ్చి ఆ విధమైన నిబంధనలు తొలగిస్తాం, ఎంతమంది పిల్లలు ఉన్నా పోటీ చేయొచ్చు, పిల్లల్ని ఎక్కువ మందిని కనండి అని. దీనివల్ల ఏంటి అంటే దక్షిణాది రాష్ట్రాల్లో ఈ కుటుంబ నియంత్రణ మీద ఎక్కువ అవేర్నెస్ పెరిగి ఈ సంతానోత్పత్తి రేటు తగ్గుతుంది. దీనివల్ల ఏంటంటే డివల్యూషన్ ఆఫ్ ఫండ్స్, కేంద్రం నుంచి వచ్చేటువంటి ఫండ్స్ విషయంలో ఎక్కువ జనాభా ప్రాతిపదికన మన కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధుల్ని పంపిణీ చేయటం అనేది. ఉత్తర భారతదేశంలోనేమో పిల్లలు కుటుంబ నియంత్రణ లేకుండా పిల్లలు ఎక్కువ మంది ఉంటున్నారు, దక్షిణ భారతదేశంలో సంఖ్య తగ్గుతూ వస్తుంది. ఇదొకటి, డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ ఒక్కటే కాదు. రెండోది ఏంటంటే రేపు 2026లో జరిగేటువంటి నియోజకవర్గాల పునర్విభజనలో కూడా పార్లమెంటుకు సంబంధించిన స్థానాలు మరి ఓటర్లకు సంబంధించినటువంటి ఆ సంఖ్యకు అనుగుణంగానే పార్లమెంటు స్థానాలు పెరిగేదానికి అవకాశం ఉంది. ఆ విషయంలో కూడా దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందనేటువంటి ఒక చర్చ కూడా ఉంది. ఈ విధంగా ఇప్పుడు భారత్లో పెరుగుతున్నటువంటి ఈ డింక్స్ అనేటువంటి ఇది ఏంది, డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్ అనేటువంటి ఈ డింక్స్ అనేటువంటి విధానం ఇప్పుడు యువత ఎక్కువ మంది ఫాలో అవ్వటం అనేటువంటిది మరింత ఆందోళన కలిగించేటువంటి అంశం కావాలి. IT కానీ ఇతర నిపుణులు ఎవరైతే ఇప్పుడు మంచి మంచి ఉద్యోగాల్లోకి వెళ్ళాలి, ముందు బాగా చదువుకోవడం, ఉద్యోగం వచ్చే వరకు పెళ్లి చేసుకోకపోవడం, ఉద్యోగం వచ్చిన తర్వాత ఇద్దరు సంపాదించడం, అన్ని సౌకర్యాలన్నీ సంపాదించుకొని అన్నీ పెట్టుకున్న తర్వాత అప్పుడు పిల్లల గురించి ఆలోచించాలి. దీనివల్ల కొంత ఈ సంతానోత్పత్తి రేటు తగ్గిపోవటం అనేటువంటి అంశం అనేటువంటి దాని మీద ప్రభుత్వాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు భారతదేశంలో అత్యధికంగా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటి ఒక ఆందోళన అయితే మాత్రం ఈ లాన్సెట్ సంస్థ పరిశోధన బట్టి అర్థమవుతుంది. మరి ఈ డింక్స్ విషయంలో యువత పాశ్చాత్య సంస్కృతిని ఫాలో అవుతున్నటువంటి విషయంలో కొంత అవేర్నెస్ కల్పించి మరి ప్రభుత్వాలు ఏమైనా పిల్లలను కన్నటువంటి వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వటం అలాంటివి ఏమైనా చేస్తుందా అనేది చూడాలి.